Welcome to S competitive exams library. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే ఇక్కడ ప్రెసెంట్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి మన డిఎస్సి సిలబస్కి అనుగుణంగా మరి తెలుగు కంటెంట్ అలాగే వ్యాకరణాన్ని ఒక పుస్తకంలో మీకు అందించడం అనేది జరుగుతుందండి. మరి ఈ పుస్తకం అనేది అలా ఇలా ఉంది అని నేను చెప్పను, కానీ చాలా అత్యద్భుతంగా ఉందండి. సో 9th class అనేది న్యూ సిలబస్తో కూడా 9th old ఉంది, 9th new కూడా ఉంది. మరి ప్రభుత్వం విడుదల చేసినటువంటి సిలబస్కు అనుగుణంగా మరి ఈ మెటీరియల్ అనేది మీకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందండి. మరి ఈ మెటీరియల్ కాస్ట్ ఎంత సార్ అంటే జస్ట్ ఇక్కడ ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థులకు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో చాలా తక్కువ కాస్ట్కే ఈ మెటీరియల్ మీకు అందిస్తున్నానండి. మరి ఏంటి సార్ అంటే బుక్ కాస్ట్ వచ్చేసి కేవలము 200 రూపీస్ మాత్రమే ఈ పుస్తకాన్ని మీకు అందించడం అనేది జరుగుతుంది. మరి పుస్తకం గురించి మాట్లాడితే ఏంటి సార్ అంటే సో అరటిపండు వలిచి నోట్లో పెట్టినంత ఈజీగా మీరు పుస్తకాన్ని చదివితే మళ్ళీ రెండోసారి చదవాల్సిన అవసరం లేకోకుండా అంత సులభంగా ఈ మెటీరియల్ మీకోసం రూపొందించడం అనేది జరిగిందండి. మరి ఎగ్జాంపుల్ చెప్పాలంటే సందులు కానీ సమాసాలు కానీ ఇలాంటి టెక్స్ట్ బుక్లో ఒక్కొక్క లెసన్ వెనకాల కొన్ని ఉంటాయి కదండి. ఆ ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా మరి ఒకే ఒకే చోటికి చేర్చి మీకోసం చాలా అత్యద్భుతంగా ఈ పుస్తకాన్ని సమగ్ర సమాచారంతో రూపొందించడం అనేది జరిగిందండి. ఇది దానికి సంబంధించి. మరి అలాగే ఇంకా ఏంటి సార్ అంటే తెలుగు మెథడాలజీ అండి. మరి ప్రభుత్వం మనకు సిలబస్ రిలీజ్ చేసింది. మరి అందులో ఉన్నటువంటి ఆ 11 చాప్టర్లు 10 చాప్టర్లను కూడా మరి ఇక్కడ మనము పూర్తి సమగ్రంగా మీకోసం అందించడం అయితే జరిగిందండి. మీరు ఒకసారి పరిశీలించుకుంటే మొత్తం కూడా మన గవర్నమెంట్ ఏ సిలబస్ అయితే రిలీజ్ చేసిందో దానికి అనుగుణంగా ఈ తెలుగు మెథడాలజీ పుస్తకం కూడా ఉంది. కావాలంటే మీరు ఇండెక్స్లో పరిశీలించుకోవచ్చు. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే గత టెట్ డిఎస్సిలో వచ్చినటువంటి ప్రాక్టీస్ బిట్స్ను కూడా మరి ఈ మెటీరియల్ అందిస్తున్నామండి. మరి ఎన్ని బిట్స్ ఉన్నాయి సార్ అంటే ఇందులో 800+ ప్రాక్టీస్ బిట్స్ను కూడా ఈ మెటీరియల్లో అందించడం అనేది జరుగుతుంది. మరి ఏపీ టెట్ 2022 అలాగే తెలంగాణ టెట్ 2022లో 23లో జరిగినటువంటి అన్ని క్వశ్చన్లు కూడా మరి ఇందులో మీకు ప్రాక్టీస్ రూపంలో అందించడం కూడా జరుగుతుంది. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్ అంటే మరి పుస్తకం కాస్ట్ వచ్చేసి మాట్లాడుకుంటే 200 రూపీస్ అండి. బట్ ఇక్కడ ప్రతి ఒక్క అభ్యర్థికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మనం జస్ట్ ఇక్కడ కేవలం 100 రూపాయలకి అందిస్తున్నాం. మరి కేవలం జస్ట్ ఒక 30 రూపీస్ మీకోసము ఆ డెలివరీ ఛార్జ్ మాత్రమే తీసుకోవడం జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించి క్లియర్ అండి. ఇంతలో ఎందుకు సార్ ఇలా రిలీజ్ చేశారంటే మరి అలాగే ఎవరైనా స్కూల్ స్టూడెంట్లో సోషల్ కానీ మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ వాళ్ళు ఉంటారండి, వాళ్ళకు తెలుగు మెథడాలజీ ఉండదు కాబట్టి మరి ఈ పుస్తకాన్ని రిలీజ్ చేశాం. మరి ఎస్జిటి వాళ్ళు మళ్ళీ మెథడాలజీ కోసం ఇంకొక పుస్తకం పైన ఆధారపడకూడదు అనే ఉద్దేశంతో మరి ఈ పుస్తకాన్ని మీకు సపరేట్గా కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఎస్జిటి వాళ్ళైతే రెండు తీసుకోండి. మరి school assistant science, maths, English, social ఇలాంటి వాళ్ళకి అయితే కేవలం ఈ పుస్తకం మాత్రమే సరిపోతుంది. టెట్లో వచ్చేసి ఎన్ని మార్కులు సార్ అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి 30 మార్కులకు ఇక్కడ నుంచి రావడం అనేది జరుగుతుంది. మరి డిఎస్సి వాళ్ళకి ఎస్జిటి వాళ్ళకి 100% ఈ పుస్తకం దాటి ఎక్కడికి కూడా వెళ్ళదండి. మన పుస్తకంలో ఉన్నటువంటి సిలబస్ కంటే కూడా ఇది ఇంకా తక్కువ సిలబస్ ఉంది. 100% మీరు ఈ సిలబస్ ఈ పుస్తకం తీసుకొని చదవచ్చు. ఇంకా ఏంటి సార్ అంటే టెట్ అలాగే డిఎస్సి, సో ఏ దానికైనా కూడా ఇది ఉపయోగపడడం అనేది జరుగుతుంది. ఈ రెండు పుస్తకాలు 100% యూజ్ఫుల్ అండి. మరి ఇంకా మాట్లాడుకుంటే మరి అలా అయిపోయిన తర్వాత సార్ మరి ఎగ్జామ్స్, మరి దానికి సంబంధించి తెలుగు సంబంధించి ఎగ్జామ్స్ మాట్లాడుకుంటే మరి ప్రాక్టీస్ బిట్స్ అండి. మరి ఎన్ని వేల ప్రశ్నలతో సార్ అంటే 2600 ప్రశ్నలతో ప్రాక్టీస్ బిట్స్ అనేవి రూపొందించడం జరిగింది. సో శ్రీ కృషి పబ్లికేషన్ వారితో తెలుగు ప్రశ్నలు ఇది 2600 బిట్లతో మరి ఈ పుస్తకాన్ని రిలీజ్ చేశామండి. ఒక్కొక్క బిట్టు నువ్వు సమాధానం చేస్తే డిఎస్సిలో ఏ క్వశ్చన్కి ఇచ్చినా కూడా నువ్వు సమాధానం చేయగలవండి. ఆ క్వశ్చన్ ఏందో 10,000 బిట్లు ఇచ్చి, 30,000 బిట్లు ఇచ్చి, 20,000 బిట్లు ఇచ్చి అన్నీ ఈజీగా ఉండి ప్రశ్నల సంఖ్యను ఎక్కువ చూపించి అందులో నాణ్యత లేకుండా ఇచ్చేటువంటి పబ్లికేషన్స్ ఎన్నో ఉన్నాయి. బట్ మన పబ్లికేషన్ గురించి ప్రశ్నల సంఖ్య తక్కువైనా కూడా నీ యొక్క మెదడును ఆలోచించే విధంగా ఈ ప్రశ్నల ధోరణి అనేది ఉంటుందండి. సో నువ్వు ఒకసారి మెటీరియల్ చూసిన తర్వాత అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రశ్నలు ఎలా ఉన్నాయి అనేది అది కూడా నువ్వే డిసైడ్ చేసుకోవచ్చండి. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్ అంటే 200 రూపీస్ అండి. దీన్ని మనం ఎంతగా తీసుకున్నాం సార్ అంటే మరి ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో జస్ట్ 130 రూపీస్కే మీ ఇంటికి హోమ్ డెలివరీ కూడా చేయడం జరుగుతుంది. మరి ఇంకా ఏంటి సార్ అంటే ఓన్లీ ఎస్జిటి వాళ్ళండి. మరి ఓన్లీ ఎస్జిటి వాళ్ళకి సంబంధించి మరి డిఎస్సిని దృష్టిలో పెట్టుకొని అలాగే టెట్ కూడా అండి. సో టెట్ అలాగే డిఎస్సి అందుకే కొద్దిగా లేట్ అయింది పుస్తకం రిలీజ్ చేసేకి. సో రెండు సిలబస్ వచ్చిన తర్వాత రిలీజ్ చేద్దాం అనుకున్నాం కాబట్టి మరి టెట్ అండ్ డిఎస్సి రెండింటికి ఉపయోగపడే విధంగా మరి ఈ పుస్తకాన్ని మీకోసం అందించడం జరిగింది. మరి ఈ పుస్తకంలో ట్రైమెథడ్స్ అని చెప్పుకుంటే సైన్సు, మ్యాథ్స్, సోషల్ ఈ మూడింటిని కలిపి ట్రైమెథడ్స్గా చెప్పుకుంటాం. మరి ఆ ట్రైమెథడ్స్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్, అలాగే తెలుగు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్, అలాగే ఇంగ్లీష్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్, అంటే ఈ ఎస్జిటి సంబంధించి ఆల్ మెథడ్స్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఈ పుస్తకంలో అందించాం. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్ అంటే మరి 230 అండి. బట్ మనం ఇక్కడ ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో 150కే డైరెక్ట్ మీ హోమ్ డెలివరీ చేయడం కూడా జరుగుతుంది. సో ఇది దానికి సంబంధించి. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే సైకాలజీ బిట్ బ్యాంక్ అండి. మరి ఇక్కడ సైకాలజీ బిట్ బ్యాంక్ ఎవరితో రూపొందించాం సార్ అంటే the state fame faculty ఎవరు సార్ అంటే జిఎస్ రావు సార్ గారితో మనం ప్రాక్టీస్ బిట్స్ను ఇక్కడ రూపొందించడం జరిగింది. స్వయాన ఈ మన సార్ జిఎస్ రావు సార్ గారితోనే మరి ఈ బిట్స్ను రూపొందించడం చేయడం జరిగింది. సో బిట్స్ అనేవి చాలా అత్యద్భుతంగా రూపొందించడం జరిగిందండి. సో కావాల్సిన వారు కూడా మరి దీనికి కూడా కాల్ చేయండి. మరి ఎంత సార్ దీని కాస్ట్ అంటే కేవలం 130 రూపీస్ మాత్రమే అండి. సో 130 రూపాయలు మాత్రమే మీ ఇంటికి హోమ్ డెలివరీ అనేది చేయడం జరుగుతుంది. సార్ మాకు మూడు కావాలి, మరి మూడు కావాలి అనుకుంటే మరి తెలుగు ప్రశ్న అనేది, అలాగే ఆల్ మెథడ్స్ బిట్ బ్యాంక్, తర్వాత ఇక్కడ సంబంధించి సైకాలజీ బిట్ బ్యాంక్. మరి ఈ మూడు కావాలి సార్, మూడు తీసుకుంటా అంటే కేవలము 360 రూపాయలకు మాత్రమే డైరెక్ట్ మీ ఇంటికి 2 రోజుల్లోనే హోమ్ డెలివరీ కూడా చేయడం అనేది జరుగుతుంది. సో ఇది దానికి సంబంధించి. ఒకవేళ సార్ ఇవి రెండు కావాలి సార్, మరి తెలుగు కంటెంట్ గ్రామర్ అలాగే తెలుగు మెథడాలజీ రెండు తీసుకుంటామంటే మరి రెండు కలిపి ఎంత సార్ అంటే 340కే డైరెక్ట్ మీ ఇంటికి హోమ్ డెలివరీ కూడా చేయడం అనేది జరుగుతుంది. మరి మూడు మొత్తం సార్ ఈ మూడు అలాగే ఇవి రెండు 5 తీసుకుంటాం. మరి ఈ 5 పుస్తకాల కాస్ట్ ఎంత సార్ అంటే 670 రూపీస్ అండి. 670 రూపాయలకే డైరెక్ట్ మీ ఇంటికి హోమ్ డెలివరీ చేస్తాం. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మరి ఈ 5 పుస్తకాలు తీసుకున్న వారికి మనకు సంబంధించి మన యాప్లో ఉన్నటువంటి మొత్తం ఈ Telugu content, Telugu grammar, Telugu methodology class అనేవి ఉచితంగా ఇస్తాం. అలాగే ఇంకా ఏంటి సార్ అంటే మరి ఇక్కడ ఎగ్జామ్స్ కూడా ఎస్జిటి వాళ్ళకి సంబంధించి 120 ఎగ్జామ్స్ అనేవి పెట్టామండి. మరి మన యాప్లో ఆ ఎగ్జామ్స్ కూడా ఉచితంగా రాసుకునే అవకాశం కూడా కల్పిస్తాము డైలీ టెస్ట్ల రూపంలో. సో ఇది దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ అండి. సో కావాల్సిన వారు ఏ నెంబర్ కాల్ చేస్తారు సార్ అంటే 6300878497 అనే నెంబర్కి అయితే కాల్ చేయండి.